సిరికొండ మండల కేంద్రంలోని రైతు వేదికలో రైతు రుణమాఫీపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండో విడత రుణమాఫీ విడుదల కార్యక్రమాన్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మండల అన్ని గ్రామాల నుండి రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని వీక్షించారు. సీఎం రేవంత్ రెడ్డి ఎలక్షన్లో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడని రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఆగస్టు పదిహేనవ తేదీలోపు మిగిలిన మూడో విడత రుణమాఫీ చేయడం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ లో తెలిపారు. రెండో విడత రుణమాఫీ కాని వారు ఎవరు కూడా ఆధారపడవద్దని, ఏమైనా సందేహాలుంటే వ్యవసాయ శాఖ అధికారులు రైతు వేదికలలో అందుబాటులో ఉంటారని, వాళ్ళ దగ్గరకు వెళ్లి ఆధార్ కార్డు అదేవిధంగా పట్టా పాస్బుక్ ఇవ్వాలని తెలిపారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎర్రన్న, మండల కాంగ్రెస్ అధ్యక్షులు బకారం రవి, మైనార్టీ సెల్ అధ్యక్షులు సయ్యద్ అసీఫ్, గోవర్ధన్ గఫర్మియా, మండల కాంగ్రెస్ నాయకులు ఏఓ కృష్ణారెడ్డి, ఏఓ శ్రీకాంత్, ఏఓ సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మెట్రిక్ టన్నులు ఆయిల్ పాము దిగుమతి చేసుకుంటున్నాం. లక్ష కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యానికి మనం వెచ్చించాల్సినటువంటి అవసరం వచ్చింది. మీరందరూ చేయి చేయి కలిపితే ఈ ఐదు సంవత్సరాల్లోనే ఐదు లక్షల ఎకరాలు తెలంగాణ జిల్లాలో చేసే అవకాశం ఉంది. అన్ని జిల్లాల్లో కూడా ఆయిల్ ఫెడ్ ద్వారా ఫ్యాక్టరీ నిర్మాణం కొనసాగిస్తున్నాం. కాబట్టి దయచేసి అతి కొద్ది సంవత్సరాల్లోనే మీరు ఫలితం మీరు కూడా రైతు బిడ్డలే. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఆయిల్ పామ్ తోటలు పెట్టాలని చెప్పి ఈ సమావేశానికి పిలిచాం. కాబట్టి దయచేసి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అధికారులు కూడా మీరందరూ మీ మీ తల్లిదండ్రులు సంప్రదించి.